హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దినేష్. ఈరోజు మన ముందుకు షిఫ్ట్ డిజైర్ ZDI plus అండి.
రాలేదన్నా. అంతేనా? రాలేదా?
బండి టోటల్గా గుడ్ కండిషన్లో ఉంది. నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఎక్కడ డెంటింగ్ అని పెయింటింగ్ అని లేదు. ఒకసారి చెక్ చేసుకోండి, పూర్తిగా వెహికల్ మొత్తం చెక్ చేసుకోండి. ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కానీ ఏమీ లేవండి. AC chilled working, non accident vehicle. సీట్లు కూడా 50% ఉన్నాయండి. ZDI plus vehicle. Engine కూడా ఒకసారి చూసుకోండి, చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. ఎక్కడ బానెట్ మీద కూడా పెయింట్లు కానీ గీతలు కానీ ఎలాంటివి లేవు. చూసుకోండి, పూర్తిగా చెక్ చేసుకోండి. Non accident vehicle. ఇలాంటి వెహికల్ చాలా షార్టేజ్ ఉన్నాయండి. మంచి గుడ్ కండిషన్లో ఉంది. బండి లొకేషన్ వచ్చేసి హర్యానా. ప్రైస్ వచ్చేసి 290. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెప్పండి. Please subscribe my channel. ఇలాంటి కార్ల కోసం మన ఛానల్ని ఫాలో చేసి ప్రతిరోజు సబ్స్క్రైబ్ చేయండి.